వేడి వేడి అన్నంలోకి ఇలాంటి చారు ఒక్కటుంటే చాలండి. చారు అన్నాను కదని చెప్పి కూరలో కరేపాకులా తీసి పడేయకండి. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారండి. ఈ మధ్యన ముక్కలు బాగా తినేస్తున్నానని చెప్పి చలవ చేస్తదని మా నాన్నమ్మ ఇచ్చేసింది. ఈ చారులోకి కందిపప్పు, ధనియాలు, జీలకర్ర, ఒక చిన్ని ఉల్లిపాయ ముక్క, కొన్ని వెల్లుల్లిపాయలు ఇవన్నీ రెడీగా పెట్టేసుకోండి. ముందు కందిపప్పు, జీలకర్ర, ధనియాలు రోట్లో వేసి మెత్తగా నూరేసి అందులోనే ఎల్లుల్లిపాయలు కూడా వేసేసి కచ్చా పచ్చగా దంచి ఈ పౌడర్ పక్కన పెట్టండి. తర్వాత ఉల్లిపాయ ముక్క కూడా దంచేసి ఇది కూడా పక్కన పెట్టండి. దీంట్లోకి మనం కారం ఎక్కడ వాడమండి, అందుకే ఒక 4 ఎండుమిర్చి రోట్లో వేసి దంచి పౌడర్ మొత్తం దీంట్లో వేసి ఇంకోసారి దంచేసి పక్క తీసేయండి. తర్వాత నానబెట్టుకున్న చింతపండు నీళ్ళల్లో రోట్లో దంచిన మసాలా వేసి ఒక చెంచా పసుపు, టేస్ట్ కి సరిపడగా ఉప్పేసి గరిటెతో కాకుండా చేత్తోనే బాగా కలుపుకోవాలి. తర్వాత పొయ్యి మీద పెట్టి మరిగిచ్చేస్తే చారు రెడీ అయిపోయింది అనుకుంటున్నారా ఏంటి? చారు బాగా మరుగుతా చూసారా, అప్పుడు ఒక రెమ్మ కరేపాకు వేయండి, ఇంకా టేస్ట్ అదిరిపోద్ది. చారు మరిగే గ్యాప్ లో మా నాన్నమ్మ దిట్టంగా ఉల్లిపాయలు, 2 కోడిగుడ్లతో ఆమ్లెట్ కి రెడీ చేసింది. ఈ లోపు చారు మరిగిపోయిందండి. ఇక మంచి తాలింపేసి, చారులో తాలింపేయడం కాదు, తాలింపులోనే చారు తిరిగేసేయాలి. పాతకాలం చారు అయితే రెడీ అండి. ఇక తర్వాత రెండు వైపులా మంచి కాల్చి కోడిగుడ్డట్టేసి ఇచ్చేసింది. కానీ ఏ మాట ఆ మాట అండి, గ్యాస్ మీద చేసిన దానికంటే ఇలా పుల్లల పొయ్యి మీద చేసిన వంటైనా కోడిగుడ్డట్టైనా అదిరిపోతది, ఏమంటారు? ఇప్పుడు అన్నానికి ఒక చిన్న కన్నం పెట్టి అన్నం మునిగిపోయేలా చారేసి ఉత్తిగా ఒక 2 ముద్దలు తిన్న తర్వాత ముద్ద ముద్దకి కోడిగుడ్డట్టు నంచుకొని తింటే ఉంటాదండి నా సామి రంగా, స్వర్గమేనండి బాబు. లైక్ ఒక్కటే కాదండి, సబ్స్క్రైబ్ కూడా చేశారంటే నాకు సపోర్ట్ గా ఉంటది. ఉంటానండి మరి, రేపు కలుద్దాం.